హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో మరొక మంచి స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఇలా ఆలూతో మనం ఫ్రెంచ్ ఫ్రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఇవాళ చూపించబోతున్నాను. ఇలా నేను చేసినట్లుగా మీరు కూడా ట్రై చేయండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. తప్పకుండా ఇలా నేను చేసినట్లుగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను పెద్ద సైజులో ఉన్న బంగాళదుంపలను తీసుకున్నానండి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్కి మనకి కొంచెం పెద్దగానే ఉంటే ఫింగర్స్ ఉంటాయి కదా, అంతకంటే పొడవుగా మనం కట్ చేసుకోవాలి కాబట్టి చూడడానికి బాగుంటుంది. మనకి బంగాళదుంపల్లో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఒకటి స్టార్చ్ ఉండేది, స్టార్చ్ ఉండనిది. దేనితోటైనా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది స్టార్చ్ ఉండేదేనండి. దాంతో నేను క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ బంగాళదుంపల పైన పీల్ అంతా తీసేసుకొని ఎడ్జెస్లో ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను సమానంగా ఉండడం కోసం. ఇప్పుడు వీటిని మనం కొంచెం మందంగానే స్లైసుల్లో కట్ చేసుకొని ఆ తర్వాత ఫింగర్స్లా కట్ చేసుకోవాలి. నేను కట్ చేసిన తర్వాత ఎంత మందం కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఈ విధంగా అన్నింటినీ పొడవుగా కట్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ ఫింగర్ ఎంత మందంగా ఉంటుందో అంత మందంగా మనం కట్ చేసుకుంటేనే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి చూడడానికి బాగుంటాయి. ఈ విధంగా అన్నింటినీ కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని మనం వీటన్నింటినీ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకుంటేనే మనకి ఆ స్టార్చ్ అనేది పోయి మనం చేసేటప్పుడు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి మనకి క్రిస్పీగా వస్తాయి, లేకపోతే మెత్తగా ఉంటాయి. ఇది ఇప్పుడు వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ని తీసుకొని అందులో వాటర్ వేసి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసి ఇవి మనం మరిగించుకోవాలండి. మరిగిన తర్వాత మాత్రమే మనం ఈ బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. లేదు అంటే మనకి ఉడికింది లేనిది అనేది అంత అర్థం కాదండి. మనకి బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన వెంటనే మనం ఈ బంగాళదుంపల్ని వేసి మనం సగం వరకు కుక్ చేసుకోవాలి. పూర్తిగా కుక్ చేసుకోకూడదండి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం మనం సగం మాత్రమే కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోర్క్తో మనం చూసాము అంటే కొంచెం గట్టిగానే ఉండాలి. ఆ విధంగా మనం కుక్ చేసుకున్న తర్వాత వీటిని స్ట్రైనర్ ద్వారా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న బంగాళదుంపలన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. మనం వెంటనే కనుక ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే కూల్ వాటర్ ఉంటుంది కదా, ఆ కూల్ వాటర్లో వేసి మనం వెంటనే చల్లార్చుకోవచ్చు. ఈ విధంగా నేను కొంచెం కార్న్ఫ్లోర్ని వేసి వీటిని ఒక గాజు బౌల్లో స్టోర్ చేసుకుంటున్నాను. మీరు వెంటనే కనుక ఫ్రై చేసుకోవాలి అనుకుంటే ఒక 1 అవర్ పాటైనా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాము అంటే అవి మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. నేను కొన్నింటిని ఫ్రై చేస్తున్నాను, కొన్నింటినేమో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇలా ఎయిర్ టైట్గా ఉండే ప్లాస్టిక్ కానీ గాజు బాక్సులు కానీ దేంట్లోనైనా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇవి మాత్రం కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను, ఒక గంట పాటు ఫ్రీజర్లో పెట్టానండి. ఇలా ఉన్నాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని అనేవి వేసుకొని కొంచెం కొంచెంగా ఆయిల్కి ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని వీటిని పూర్తిగా ఫ్రై చేసుకోకూడదు, సగం వరకే మనం ఫ్రై చేసుకోవాలి. ఒకటేసారి మనం ఫ్రై చేసుకున్నాము అంటే అంత క్రిస్పీగా ఉండవండి, మెత్త మెత్తగా ఉంటాయి. వీటిని డబల్ ఫ్రై చేసుకుంటేనే క్రిస్పీగా వస్తాయి. సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని నెక్స్ట్ బ్యాచ్ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలాగే వీటిని కూడా హాఫ్ వరకు ఫ్రై చేసుకునే లోపు మనం ముందు వేసుకున్నవి మనకి చల్లారిపోతాయి. ఇప్పుడు వీటిని మళ్ళీ తిరిగి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పూర్తిగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ మనకి బ్రౌన్ కలర్లో వచ్చేసి క్రిస్పీ క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, అన్నింటిని అలాగే ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా ఉప్పు కారంతో సర్వ్ చేసుకున్నాము అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. అదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.